హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అంగన్వాడీలకు, ఆశా వర్కర్లకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆశా వర్కర్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరాలు కురిపించారు. ఆశా వర్కర్లకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని నిర్ణయించారు సీఎం గారు. ఇందులో భాగంగా ఆశా వర్కర్లకు మొదటి రెండు ప్రసవాలకు నూట ఎనభై రోజుల వేతనంతో కూడిన ప్రసూతి సెలవు మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆశా కార్యకర్తల గరిష్ట వయో పరిమితిని అంగన్వాడీ కార్యకర్తలతో సమానంగా అరవై రెండు సంవత్సరాలకు పెంచనున్నారు. ఆశా కార్యకర్తలందరికీ ప్రయోజనం చేకూర్చేలా నిబంధనల ప్రకారం గ్రాడ్యుటీ కూడా చెల్లించనున్నారు. ఇక ప్రస్తుతం ఆశా వర్కర్లు నెలకు పదివేల వేతనం పొందుతున్నారు. వారి సర్వీసు ముగింపు సందర్భంగా గ్రాడ్యుటీ కింద సుమారు ఒకటి పాయింట్ ఐదు లక్షలు అందే అవకాశం కూడా కల్పించారు ముఖ్యమంత్రి గారు. రాష్ట్రంలో దాదాపు నలభై రెండు వేల ఏడు వందల యాభై రెండు మంది ఆశా కార్యకర్తలు ఉన్నారు. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతంలో ముప్పై ఏడు వేల పదిహేడు మంది, పట్టణ ప్రాంతాల్లో ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు మంది ఆశా వర్కర్లు ఉన్నారు. ఇక త్వరలో ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనున్నారు. ఇక అంగన్వాడీలకు కూడా కూటమి ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న గ్రాడ్యుటీకి బడ్జెట్లో ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయంతో దాదాపు లక్ష మంది సిబ్బందికి లబ్ధి చేకూరనుంది. ఇక త్వరలో దీనిపై అధికారిక ఉత్తర్వులు వెలువడనున్నాయి. ఏటా పదవీ విరమణ చేసేవారి సంఖ్యను ప్రాతిపదికగా తీసుకుని ఈ ఏడాది ఇరవై కోట్లు కేటాయించింది. అంగన్వాడీ కేంద్రాలకు గత ఏడాది కంటే ఈసారి వంద కోట్లు అదనంగా కేటాయించింది. ఇక మొత్తంగా గత ఏడాది మహిళా శిశు సంక్షేమానికి నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు కేటాయించగా, ఇక ఈ ఏడాది నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు పెంచింది. ఇక దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమ శాఖకు గత ఏడాది ఎనభై రెండు కోట్లు కేటాయించగా తాజా బడ్జెట్లోనూ అంతే పేర్కొంది. ఇక డ్వాక్రా మహిళా స్వావలంబనకు జాతీయ గ్రామీణ జీవనోపాధుల పథకం కింద గత ఏడాది మూడు వందల యాభై కోట్లు కేటాయించగా ఈసారి ఏడు వందల యాభై కోట్లకు పెంచింది. ఈ పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరవై ఈస్టు నలభై నిష్పత్తిలో నిధులు సమకూరుస్తాయి.